నిజంగా చీ చా అనే విధంగా కొన్ని కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి. టీడీపీ పార్టీకి సంబంధించిన కొన్ని ఛానల్స్ కానీ, కొన్ని వెబ్సైట్స్, ట్విట్టర్ వేదిక కానివ్వండి, చండాలంగా అంటే చండాలంగా ఇలాంటివి కానీ పెట్టడం ఎంత బాధాకరం విషయం. మనోభావాలు దెబ్బతింటాయని కానీ లేకుండా ఈ టీడీపీ పార్టీ వాళ్ళు పోస్టులు పెడుతున్నారంటే ఎంత దారుణమో చూడండి. ఛీ! అసలు మీరు మనుషులే కాదని అనాల. అవి చదువుతుంటేనే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. చూడండి, తిరుపతి లడ్డు ప్రసాదంలో గుడ్డు మాంసం వాడిన జగన్ అంట. ఇలా చాలా ఉన్నాయి. ఇలాంటివి చదవాలంటేనే చండాలంగా ఉంటుంది. స్వామి తప్పులను క్షమించండి స్వామి. నేను ఇలాంటివి కానీ నేను చెప్పకూడదు అసలు. వాడు ఎదవ రాశాడు, ఏదో చదువుతున్నా, నన్ను క్షమించండి స్వామి. వెంకటేశ్వర స్వామి, ఏడుకొండలవాడ వెంకటరమణ. ఇలాంటి వాళ్ళని, ఇలాంటి మూర్ఖుల్ని ఖచ్చితంగా శిక్షించాలి స్వామి. నిజంగా. ఎందుకంటే ఇది ఒక వర్గానికి సంబంధించిన మనోభావాలు దెబ్బతింటం కాదు, దేశవ్యాప్తంగా మనోభావాలు దెబ్బతినే విషయం ఇది. ఇలాంటి విషయంలో ఎంత సున్నితంగా హ్యాండిల్ చేయాలా? ప్రచారం చేశారు, ప్రచారం చేశారు, అది చేశారు, వైసీపీ పార్టీ వాళ్ళు, వైసీపీ పార్టీ వాళ్ళు ఇది చేశారు, వైసీపీ పార్టీ వాళ్ళు గొడ్డు మాంసం. ఏంది అసలు? అలా చేసినారు అని తెలిసిన మరుక్షణమే కఠినంగా శిక్షించాలా, సైలెంట్గా ఇది చేయాల్సింది బాగొట్టి పబ్లిక్ చేశారు. రాజకీయంగా పబ్లిక్ చేసి రచ్చ రచ్చ చేసి అసలు దాని గురించి మాట్లాడుకోవడమే తప్పు అంటే పెద్ద తప్పు అసలు. అలాంటిది సోషల్ మీడియా వేదికగా, ట్విట్టర్ వేదికగా దాని గురించి డిబేట్లు, వైసీపీ పార్టీ అది చేసింది, జగన్ ఇది చేసిండు, ఎంత దుర్మార్గానికి ఒడిగట్టారో చూడండి అసలు. ఇలాంటి థంబ్‌లైన్ కరెక్ట్ కానే కాదు. నిజంగా టీడీపీ పార్టీ కూటమి ప్రభుత్వానికి హిందువుల మీద కానీ, తిరుమల తిరుపతి దేవస్థానం మీద నమ్మకం, దేవుడి మీద నమ్మకం, భక్తి, దయ ఉండుంటే ఇలాంటివి పోస్టులు పెట్టడం, ఇలాంటి థంబ్‌లైన్లు పెట్టి ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా, హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఇలాంటి పోస్టులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్? నిజమా కాదా? ఇలాంటి థంబ్‌లైన్స్ పెడతారా? ఇలాంటి పోస్టులు పెడతారా? ఇలాంటి వాల్ పేపర్లు వదిలి పబ్లిక్లో ఇచ్చారా? జగన్ ఇలా చేశాడు, జగన్ ఇలా కలిపాడు, గొడ్డు మాంసం కలిపేది ఛీ! అసలు దేవుడు, కలియుగ దేవుడు, దేవాది దేవుడు, ఆ దేవుడు తినే ప్రసాదాన్ని ఇంత రాజకీయం చేసి, ఇంత రచ్చ చేసి, పబ్లిక్ అందరినీ, జనాలందరినీ గందరగోళంలా ఇది చేసి వాళ్ళ మనసుని కొంతమంది ఉంటారు అసలు దేవుడే వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి అని తప్పించిపోయేవాళ్ళు, ఆ నిరంతరం కొలిసేవాళ్ళు. వాళ్ళ పరిస్థితి, వాళ్ళ మనోభావాలు ఎంత బాధపడి ఉంటుందో ఒకసారి ఆలోచించండి ఇలాంటి పోస్టులు పెట్టేవాళ్ళు ఎదవళ్ళకి.